Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. Happy Father's Day. ఈరోజు ప్రాముఖ్యంగా బ్రతుకున్న వారికి కాకుండా ఎవరి ఫ్యామిలీలో అయితే ఫాదర్స్ లేరో వారికి ఒక మాట. భూ సంబంధంగా మన జీవితాల్లో తండ్రి లేకపోవచ్చు, పరలోకమైన తండ్రి మన తోడున్నారు అనేది మరవకండి. ఆయన ఎల్లప్పుడూ నీ తోడుండి నిన్ను బలపరిచే దేవుడు, నీ కొరకు అనేక త్యాగాలు చేసి నీ నా సంతోషం కొరకు చూసే దేవుడు, నిన్ను సమస్త కష్టాలలో రక్షించే దేవుడు ఉన్నారు అనేది మర్చిపోకండి. ఇప్పుడు బ్రతుకున్న వారు అందరి కొరకు హ్యాపీ ఫాదర్స్ డే. తమ్ముడైనా, అన్నయ్య అయినా, అంకుల్ అయినా హ్యాపీ ఫాదర్స్ డే. కుటుంబ సభ్యులకి నేను ఒక మాట నేను చెప్పాలని ఎంతో ప్రేరేపణతో ఈ వీడియో చేస్తున్నాను. తండ్రి అనే మాట వినగానే ఒక మాట ప్రాముఖ్యంగా వినపడేది బలం. నా భూసంబంధమైన తండ్రి ఈ భూలోకంలో లేరు, కొండంత బలం వెళ్ళిపోయిన ఫీలింగ్ ఉన్న పరలోకమైన తండ్రి నా తోడున్నాడు అనే ఒక ధైర్యంతో ముందుకు వెళ్తున్నాను. తండ్రి ఎంత బలమో మన జీవితాలు ఉన్నప్పుడు మనకు తెలియదు, తండ్రి లేనప్పుడే తండ్రి విలువ తెలుస్తుంది అనేది మనం గ్రహించాలి. రెండో విషయం, తండ్రి త్యాగమూర్తి. మనం తల్లి అనుకుంటాం త్యాగమూర్తి అని, కానీ తండ్రి చేసే త్యాగాలు ఎవరు గ్రహించలేరు, ఎవరు గమనించరు కూడా. ఎందుకంటే మన కొరకు ఆయన సంతోషాన్ని, ఆయన అలవాట్లని, ఆయన ఇష్టాలను అన్నింటినీ త్యాగం చేస్తారు. ప్రాముఖ్యంగా మీరు గమనించండి, ఏదైనా పండగలున్నా, వారు ఏదైనా శుభకార్యాలు ఇంట్లో జరుగుతున్నా ఆయన ఉన్న వాటితో సర్దుకోవడానికే ప్రయత్నిస్తుంటారు. మీరు ఆలోచించండి, ఒక తండ్రి బట్ట కానీ అనగా ప్యాంటు షర్ట్ ఏదైనా కొనుక్కుంటే ఐదారు సంవత్సరాలు అవే నడిపిస్తుంటాడు, కానీ సంవత్సరాన్ని సంవత్సరాన్ని మారేటట్టుంటుంది. మనం మాత్రం ప్రతి సంవత్సరం లేటెస్ట్ ట్రెండ్ కావాలి, లేటెస్ట్గా ఉండాలని మనం ఆలోచిస్తున్నాం. తండ్రి his strength, తండ్రి will always sacrifices. And మూడోది, తండ్రి is our saviour. మీరు గుర్తించండి, మనం ఏదైనా కష్టం వస్తే కింద పడితే అమ్మ అని అంటాం, కానీ అమ్మ తర్వాత ఆ గాయానికి హీల్ కావాలి అని అంటే ఆ తండ్రి మనల్ని రక్షిస్తాడు, ఆ తండ్రి మనల్ని కాపాడతాడు. భూ సంబంధమైన తండ్రులు లేకపోయినా పరలోకమైన తండ్రి మన జీవితాల్లో ఆయన ఏకైక కుమారుని మన కొరకు త్యాగం చేస్తారు. కాబట్టి ఈరోజు నేను చెప్పే మాట, ఈ మూడు పాయింట్లు మీరు గుర్తుపెట్టుకోండి. తండ్రికి వెళ్ళి మదర్కి చెప్పామా I love you అని, ఫాదర్కి ఎప్పుడైనా చెప్పామా? ఆలోచించండి. మదర్కి చెప్తాం, ఫ్రెండ్స్కి చెప్తాం, సిస్టర్కి, బ్రదర్స్కి, అందరికీ చెప్తాం. ఈరోజు నా రిక్వెస్ట్, ఫాదర్కి వెళ్ళి, daddy I love you, you are my strength, you sacrifice so much for me and you have been a saviour. నువ్వు నా ప్రతి కష్టంలో నన్ను రక్షించావు, నా తోడు నిలబడ్డావు, నువ్వు నా కొరకు ఉన్నావు అని ఒక్క మాట గుర్తించి I love you చెప్పండి. దేవుడు మీ కుటుంబాన్ని ఇంకా బహుబలంగా దీవించి మీ తండ్రులకు మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని దయచేయునుగాక. తండ్రులు లేని వారికి దేవుడు మీ తోడున్నారు. ఆయన నీ బలము, నీ కొరకు త్యాగం చేసే దేవుడు, నిన్ను సమస్త కష్టాల నుంచి రక్షించే దేవుడు. ఆ విధంగా రక్షించి దీవించునుగాక. ఆమేన్.